హాయ్ అండి, మేము ఈరోజు పనసకాయ కోసుకున్నాం. ఆ పనస తొనల్లో ఇత్తనాలు ఉంటాయి కదా, అవన్నీ తీసి ఇట్లా పైన ఉండే లేయర్ తీసి కుక్కర్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకున్నాం 3 విజిల్లు. మళ్ళీ తీస్తే మళ్ళీ పైన ఇంకొక లేయర్ ఉంటుంది. ఆ లేయర్ అంతా ఇట్లా ఒలిచేసుకొని తింటే చాలా బాగుంటుంది ఇది. దీంతో ఉల్లగడ్డ బేబీ పొటాటో ఉంటుంది కదా, ఆ పొటాటో కర్రీ లాగా ఇది కూడా చేసుకోవచ్చు. లేకుంటే మేము అట్లే తింటాము అన్నమాట. లేకపోతే బొగ్గుల్లో కాల్చుకొని కూడా తినొచ్చు. ఇదంతా తీసేసి ఇట్లా పొర చూడండి నీట్గా ఇట్లా ఈ పొరని ఇట్లా అనేస్తే నీట్గా వచ్చేస్తుంది. గోరుతో కూడా అంతా తీసుకొని తినొచ్చు అనమాట. ఇది పైన ఇట్లా పెంకు లాంటి పొర ఉంటుంది, ఇది తీసేయాల. ఇట్లా ఈ పొర అంతా తీసేసి ఇట్లా నీట్గా అయిపోయింది చూడు. దారా ఖుషి కొరుక్కో. How is it? సూపరా? బాగుందా? నచ్చిందా? ఓకే, మనం ఎంజాయ్ చేద్దామా వీటితో? Okay, thank you for watching.